జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
ఆత్మీయ షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ జాతీయ కమిటీ ఈరోజు ఈ యొక్క సంతాప సభ నిర్వహిస్తూ, ఈ సంతాప సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఈ నెల ఈ నెల ఏడవ తారీఖున పురాన్ కుమార్ I P S additional D G P గారు హర్యానా స్టేట్లో ఆయన గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ స్టేట్లో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు గుర్గావ్లో ఆయన కమిషనర్గా విధులు నిర్వహిస్తూ ఎంతోమంది పేదలకు కానీ ఏ కేసు వచ్చినప్పటికీ ఆయన ఏమాత్రము ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా, ఎవరైతే అన్యాయం చేస్తున్నారో తప్పులకు పాల్పడుతుంటారో వాళ్ళకు శిక్షలు విధించేటట్టుగా ఎన్నో సందర్భాల్లో ఆయన విధులు నిర్వహించాడు. అదే మళ్ళీ ప్రభుత్వం ఈరోజు ఆయనను ఒక అడిషనల్ డీజీపీ క్యాడర్ వరకు ఆయన ప్రమోషన్ విధులు నిర్వహిస్తూ మరి మంచి పేరు తెచ్చుకొని ఈరోజు అడిషనల్ డీజీపీగా హర్యానా రాష్ట్రానికి ఆయన విధులు నిర్వ పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ గత రెండు సంవత్సరాల నుంచి ఆయన ఎదుర్కొన్నటువంటి మానసిక వేదనలు, కుల వివక్ష, మరి అంటరానితనము, మరి ఈ విధంగా ఒక పై అధికారిపైనే ఇలాంటి వివక్ష ఉన్నదంటే ఒక సామాన్యుడైనటువంటి పేదవాడికి ఏం న్యాయం జరుగుతుందని మనము ఈ సభాముఖంగా విచారిస్తున్నాము. అయితే ముఖ్యంగా ఆయన ఆత్మహత్య పాల్పడడానికి కారణం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి డీజీపీ గారు, ఎస్పీ గారు, మరి కింది స్థాయి ఉద్యోగులు కూడా విధి నిర్వహణలో ఎక్కడైనా ఈ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఒక అడిషనల్ డీజీపీ క్యాడర్లో ఏ పని చెప్పినా కింది స్థాయి క్యాడరు ఏమాత్రం విస్మరించకుండా పనిచేసే తత్వం ఉండాలి. కానీ మరి ఒక అడిషనల్ డీజీపీ ర్యాంకులో ఒక డీజీపీ గారు ఆదేశాల మేరకు ఆయన పనిచేసే శక్తి ఉన్నటువంటి పురాన్ కుమార్ ఐపీఎస్ గారు ఆయన మాట వింటాడు, ఆయన చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. కానీ ఆయన అండర్లో పనిచేసే ఎస్పీ గారు ఆయనను ఏ వర్క్ ఇచ్చినప్పటికీ ఆయన విస్మరించడము కారణం ఏంటని ఈ సభాముఖంగా మేము విచారిస్తున్నాము. అంటే ఒక అడిషనల్ డీజీపీ క్యాడర్ అంటే హైరార్కీలో ఆయన చాలా పెద్ద క్యాడర్, ఒక ఐపీఎస్ క్యాడరు అంత పెద్ద క్యాడర్లో పనిచేస్తున్నాడు. నెక్స్ట్ ఆయన్నే డీజీపీ ప్రమోషన్కు అర్హుడు ఆయన. అలాంటి వారు ఈరోజు అడి ఒక డీజీపీ క్యాడర్గా రానివ్వకుండా ఒక కుట్ర పన్ని మరి డీజీపీ గారు అక్కడ ఉన్నటువంటి ఇబ్బంది కింది స్థాయి ఆఫీసర్లు మళ్ళీ అలాగే మరి దానికి సంబంధించినటువంటి మంత్రివర్గం కూడా నేను ఈరోజు వాళ్ళ మీద అనుమానిస్తున్నాను. వీళ్ళందరూ కుట్ర పన్ని ఆయనను పై డీజీపీగా రానివ్వకుండా ఆయనను మానసిక వేధింపులు గురిచేసి ఈరోజు ఆత్య ఆత్మహత్య పాల్పడ్డాడని అంటున్నారు. కానీ మేము మాత్రం ఆరోపిస్తున్నాము ఈ గవర్ ఈ భారత ప్రభుత్వం పైన, అక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైన. ఆయనను హత్య చేసి ఆయన్నే మానసికంగా ఆయనను రివాల్వర్తో ఆయన్నే చనిపోయాడని ఒక చిత్రీకరిస్తున్నారని చెప్పి మేము ఈ సభాముఖంగా మేము విచారిస్తున్నాము. దాని మీద విచారణ జరగాలని మరి ప్రభుత్వము, ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసి చూడనట్టుగా మరి ఏ మాటను పట్టించుకోకుండా, ప్రజల ఆవేదనను పట్టించుకోకుండా అక్కడ పంజాబ్ రాష్ట్రం కానివ్వండి, హర్యానా రాష్ట్రం కానివ్వండి, దళితులందరూ ఎంతో బాధతోటి నిరసనలు తెలుపుతూ ఒక ఉద్యమం చేస్తూ ఉంటే కూడా ఇప్పటి వరకు కూడా ఆ కంటితడ తుడిపినట్టుగా ఆ రాష్ట్ర ఆ మంత్రులు, ముఖ్య హోంమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పటి వరకు సరిగ్గా స్పందించటం లేదు. ఏమాత్రం కేసును కూడా తప్పుదారి పట్టించడానికి మరి ఇప్పుడే కొత్తగా వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే ఆ అక్కడే పనిచేస్తున్నటువంటి ఏఎస్ఐ అనే సందీప్ కుమార్ గారు, ఈయన ఒక అవినీతి పరుడనే ఒక అంటే ఆ ఏ ప్రభుత్వం మీద ఇంకా ఏదో అన్న అత జరిగిపో ఆయన ప్రభుత్వం మీద ఒక తప్పుడు ఆరోపణలు ఉంటూ అని వాళ్ళు అనుమానిస్తూ ఈయన మీద ఒక అవినీతి ఉందని చెప్పేసి ఈ విధంగా కట్టుకథను అల్ కట్టుకథ అల్లుతూ అది కేసును తప్పుదారి పట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు. మేము జాతీయ షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులము ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేయడం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా డీజీపీ గారిని, ఆ ఎస్పీ గారిని, ఆ సంబంధిత లోయర్ క్యాడర్ ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరూ హరాస్మెంట్కు గురి చేశారు కాబట్టి వాళ్ళందరూ తక్షణమే సస్పెండ్ చేయాలని మేము జాతీయ కార్యవర్గం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి హోంమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు చొరవ తీసుకొని దీన్ని ఒక సిబిఐకి అప్పగించాలని ఈ కేసును మేము డిమాండ్ చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరూ కూడా నేను నమస్సుమాంజలు అర్పిస్తూ జై భీమ్, జై భారత్.
జై భీమ్.
ఇప్పుడు తెలంగాణ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు ఈ విషయం మీద మాట్లాడుతూ మరి ఈ జాతీయ కార్యవర్గంలో కూడా వాళ్ళు ముఖ్య విధులు నిర్వహిస్తున్నారు కాబట్టి ఆయనను కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అయితే జాతీయ రహదారిపై చోటు చేసుకున్న ఈ ఘటనను గమనించిన కొందరు.